రైతాంగం ఆరుగాలం కష్టించి పండించిన మొక్కజొన్న, వరి పంటలకు కనీస మద్దతు ధర అమలయ్యే విధంగా ముందస్తు ప్రణాళికలతో కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయకపోవడం విడ్డూరంగా ఉందని అఖిల భారత రైతు సమైక్య రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పెద్దారపు రమేష్ అన్నారు. తక్షణమే యాసంగి వరి ధాన్యం బోనస్ డబ్బులను రైతుల ఖాతాలో జమ చేయాలని డిమాండ్ చేశారు.
కాంగ్రెస్ ప్రభుత్వం మాది రైతు రాజ్యం, రైతుల కోసం మా ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పేసి అని గొప్పగా ప్రచార ఆర్భాటం చేస్తున్నారు. కానీ ఆచరణలో అందుకు విరుద్ధంగా వ్యవహరిస్తూ రైతుల బాధలను పట్టించుకున్నటువంటి స్థితి కానరావటం లేదు. అందులో దాని ప్రత్యక్ష నిదర్శనం ఏందని చెప్పేసి అంటే రైతుల యాసంగి వరిధాన్యం బోనస్. గత యాసంగిలో రైతులు ఈ రాష్ట్రంలో అష్ట కష్టాలు పడి మొత్తంగా 23,36,000 టన్నుల సన్నధాన్యాన్ని ప్రభుత్వానికి కొనుగోలు కేంద్రాల ద్వారా అమ్మితే 1,168,000 కోట్ల రూపాయలు ఈరోజు రైతులకు రావాల్సినవి ఉన్నాయి. ఈరోజు యాసంగి అయిపోయి 4 నెలలు గడుస్తూ ఉంది. మరి రైతుల యొక్క అవసరాలను దృష్టిలో పెట్టుకొని 1,168 కోట్ల రూపాయల సన్నధాన్యం వరిధాన్యం బోనస్ని ఇంతవరకు రైతుల అకౌంట్లో జమ చేయలేదంటే ఈ ప్రభుత్వం రైతుల అనుకూలంగా ఆలోచిస్తుందా అనేటువంటిది ఈరోజు ప్రశ్న ఉదయిస్తున్న పరిస్థితి ఉంది. ఈ ప్రభుత్వం రైతులకు రావాల్సినటువంటి యాసంగి వరిధాన్యం బోనస్ డబ్బులు వేయకపోవడం ఒకవైపు అయితే, ఈరోజు వానాకాలం ప్రారంభమై రైతుల పంటలన్నీ చేతికొస్తున్న దశలో మద్దతు ధర కల్పించడంలో కూడా ఈరోజు వైఫల్యం చెందుతున్నటువంటి పరిస్థితి ప్రత్యక్షంగా కనపడతా ఉన్నది. అందుకు నిదర్శనమే ఈరోజు మొక్కజొన్న రైతుల యొక్క పరిస్థితి. మొక్కజొన్న పంటలకు సంబంధించి ఈరోజు మొక్కజొన్న పంట చేతికొచ్చి నెల రోజులు దాటినప్పటికీ ఇప్పటికి కూడా ఎక్కడ మొక్కజొన్న కొనుగోలు కేంద్రాలని ప్రారంభించిన పరిస్థితి లేదు. ఇంకా ఇప్పటికి కూడా ప్రారంభిస్తాం ప్రారంభిస్తామని అంటున్న పరిస్థితి ఉంది. తెలంగాణ రాష్ట్రంలో మొక్కజొన్నలు అనేటువంటి మొట్టమొదటిగా వచ్చేటువంటి ప్రాంతం వరంగల్ జిల్లా ప్రాంతం. ఈ వరంగల్ జిల్లా ప్రాంతంలో మొక్కజొన్నలు చేతికొచ్చి మధ్య దళారులు, వ్యాపారులు, అదేవిధంగా బ్రోకర్లు ఈరోజు మద్దతు ధర 2400 రూపాయలు ఉంటే 1600, 1700కు ఎక్కువ ఎక్కువ 2100 దాటినటువంటి పరిస్థితి లేదు. ఈ రకంగా మధ్య దళారులు, బ్రోకర్లు, వ్యాపారులు రైతుల యొక్క మొక్కజొన్నల మీద లబ్ధి పొందుతూ మోసం చేస్తూ ముందుకెళ్తున్న పరిస్థితి ఉంది. ఇది ప్రత్యక్షంగా మార్కెట్లలో కనబడుతున్న స్థితి కూడా ఉన్నది. అయినప్పటికీ ప్రభుత్వం కనీసం కనువిప్పు కలిగినటువంటి పరిస్థితి లేదు. ఇంకొక వైపు వానాకాలంలో వరి ధాన్యం కూడా చేతికొచ్చే పరిస్థితి మొదలైంది. ఇప్పటి వరకు కూడా ముందస్తు ప్రణాళికలు వేసి వరి ధాన్యం కొనుగోలు కేంద్రాల ప్రారంభానికి సంబంధించినటువంటి ప్రక్రియ కూడా చేపట్టిన పరిస్థితి లేదు. అంటే ఈ రకంగా రైతులకి ఎలాంటి లబ్ధి చేకూర్చకపోగా, కనీసం ఇస్తామన్న వాటిని కూడా ఇచ్చే పరిస్థితి లేకపోగా, పండించేటువంటి పంటలకు సంబంధించినటువంటి మద్దతు ధర కల్పించే విషయంలో కూడా ఈ ప్రభుత్వం కనీస శ్రద్ధ పెట్టినటువంటి స్థితి లేదు. అంటే ఈ రకంగా మరి ఇది రైతు రాజ్యమా, రైతు వ్యతిరేక రాజ్యమా కూడా అర్థం కాని పరిస్థితి నెలకొన్నది. గత ప్రభుత్వం మీద వ్యతిరేకతతోటి, ఈ ప్రభుత్వం మీద అనేక ఆశలతోటి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎన్నుకుంటే రైతులకు ఈ రకమైనటువంటి నష్టాన్ని, అన్యాయాన్ని చేకూర్చనేటువంటి సరైంది కాదు. ప్రభుత్వం తక్షణమే ఇప్పటికైనా యాసంగి వరి ధాన్యం యొక్క బోనస్ డబ్బులని రిలీజ్ చేసి రైతుల అకౌంట్లో జమ చేయాలని చెప్పేసి అని మీ ఏఐకేఎఫ్గా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ క్రమంలో ఈ నెల 25వ తారీఖు నాడు వరంగల్ జిల్లా కలెక్టరేట్ వద్ద చలో కలెక్టరేట్ కూడా పిలుపునిస్తున్న పరిస్థితి ఉంది. యాసంగి డబ్బులు రావాల్సినటువంటి రైతులంతా కూడా కదిలి రావాలని చెప్పేసి అని పిలుపునిస్తా ఉన్నాం. అట్లాగే ఇప్పటికైనా ప్రభుత్వం బుద్ధి తెచ్చుకొని తక్షణమే వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలని త్వరితగతిన ఏర్పాటు చేయాలి, మొక్కజొన్న ధాన్యం కొనుగోలుని వేగవంతం చేయాలి, రైతులని ఆదుకోవాలని చెప్పేసి అని మీ సందర్భంగా కోరుతా ఉన్నాం. లేకపోతే గత ప్రభుత్వానికి పట్టినటువంటి గతే మీకు కూడా పడుతుందని చెప్పి సందర్భంగా హెచ్చరిక చేయడం జరుగుతూ ఉంది. పెద్దారపు రమేష్, ఏఐకేఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. నాతో పాటు ఈ సమావేశంలో ఏఐకేఎఫ్ జిల్లా ఉపాధ్యక్షులు కేశెట్టి సదానందం గారు, జిల్లా నాయకులు కొత్తకొండ రాజమౌళి గారు, కలకొర్ల యాదగిరి గారు పాల్గొన్నారు. ఈరోజు అఖిల భారత రైతు సమైక్య ఏఐకేఎఫ్ ఆధ్వర్యంలో ఈ పాత్రికేయ మిత్రుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. హాజరైనటువంటి మీడియా మిత్రులకి ధన్యవాదాలు. రాష్ట్ర ప్రభుత్వం రైతుల పట్ల అనుసరిస్తున్నటువంటి తీరు చాలా ఆందోళనకరంగా, ఆవేదనకరంగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. పేరుకేమో రైతు రాజ్యం అని చెప్తా ఉంది, ఆచరణకు వచ్చేవరకు రైతు వ్యతిరేకంగా ప్రవర్తిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. దానికి ప్రత్యక్ష ఉదాహరణ ఏందని చెప్పేసి అంటే, రైతు సన్నధాన్యం పండించినటువంటి రైతులకి కింటాకి 500 రూపాయల బోనస్ ఇస్తామని చెప్పేసి అని ఎన్నికల ముందు ఎంతో ప్రచార ఆర్భాటం చేసింది. గత యాసంగిలో రైతుల దగ్గర నుంచి మొత్తం కలిపితే 23,36,000 టన్నుల వరి ధాన్యాన్ని, సన్నధాన్యాన్ని రైతుల వద్ద నుంచి రాష్ట్ర వ్యాప్తంగా సేకరించింది. దానికి గాను 1168 కోట్ల రూపాయల బోనస్ డబ్బులు రైతులకు ఇవ్వాల్సి ఉంది.
యాసంగి అయిపోయి 4 నెలలు గడిచింది. ప్రస్తుతం వానాకాలం సీజన్ స్టార్ట్ అయ్యి మళ్ళీ వానాకాలం వడ్లు కూడా రైతుల చేతికి వచ్చే పరిస్థితి ఉంది. ఇప్పటికి కూడా యాసంగి సంబంధించినటువంటి సన్నధాన్యం పండించినటువంటి వరి ధాన్యం డబ్బులు రైతులకి జమ చేయలేదంటే ఈ ప్రభుత్వం రైతులకు అనుకూలంగా ఉందా, వ్యతిరేకంగా ఉందా అని చెప్పేసి సందర్భంగా ప్రశ్నించడం జరుగుతూ ఉంది. ఈరోజు రైతులకు సంబంధించి అష్ట కష్టాలు పడి అప్పులు తెచ్చి పంటలు పండిస్తే, పండినటువంటి పంటలను అమ్ముకుంటే కనీస పెట్టుబడులు రాక ఆర్థిక సంక్షోభంలో ఈరోజు ఇబ్బందులు పడుతున్న స్థితి ఒకవైపు ఉంది. మరొక వైపు అధిక వర్షాలతోటి వానాకాలంలో వేసినటువంటి పంటలన్నీ దెబ్బతిని ఈరోజు రైతులంతా కూడా ఆందోళనలో ఉన్నటువంటి స్థితి మరోవైపు ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో రైతులను ఆదుకోవాల్సిన బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఉందా లేదా అని చెప్పి సందర్భంగా అడగడం జరుగుతూ ఉంది. ఈరోజు రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి చెప్తా ఉన్నాడు, రాష్ట్రంలో రైతులంతా కూడా కాంగ్రెస్ ప్రభుత్వంలో ఈరోజు బాగా ఉన్నారని చెప్పి చెప్తా ఉన్నారు. అయ్యా, ఒక్కసారి రైతుల కుటుంబాలను పరామర్శించండి, రైతుల యొక్క స్థితిగతులను చూడండి. యాసంగి వరి ధాన్యం డబ్బులు ఏమో వెయ్యలేదు. ఇంకొక వైపు వానాకాలంలో రైతులు పండించినటువంటి మొక్కజొన్నల కొనుగోలు కేంద్రాలని నేటికి తెరిచిన పరిస్థితి లేదు. రాష్ట్రంలోనే ఈరోజు మొక్కజొన్నలు మొదటగా వచ్చేటువంటి ఏరియా వరంగల్ జిల్లా. ఈ వరంగల్ జిల్లా రైతుల యొక్క మొక్కజొన్న అమ్ముకోవడానికి అష్ట కష్టాలు పడుతున్న పరిస్థితి ఉంది. 2400కు మద్దతు ధర ఉంటే రైతులు దగ్గర నుంచి మధ్య దళారులు, వ్యాపారులు, బ్రోకర్లు 1600, 1700, ఎక్కువ ఎక్కువ పెడితే 2100 లోపు. ఈ రకంగా మొక్కజొన్న రైతులంతా కూడా ఈరోజు అనేక రకాలుగా నష్టపోతూ ఉంటే, దళారులు ముంచుతూ ఉంటే మీ ప్రభుత్వం ఏం చేస్తుందని చెప్పి సందర్భంగా అడుగుతా ఉన్నాం. అలాగే ఈరోజు మొక్కజొన్న కొనుగోలు కేంద్రాలను పెట్టాలని చెప్పేసి అని రైతు సంఘాలుగా, అదేవిధంగా రైతులుగా అనేక సందర్భాల్లో డిమాండ్ చేస్తే రైతుల దగ్గర సరుకు అంతా అమ్ముకున్న తర్వాత ఇప్పుడు అరాకొరా సెంటర్లు తెరవడం అనేటువంటిది జరుగుతూ ఉంది. అంటే మధ్య దళారుల కోసం మీరు మొక్కజొన్న కొనుగోలు కేంద్రాలను తెరుస్తున్నారా అని చెప్పేసి అనేది అర్థం కాని పరిస్థితి ఉన్నది. అందుకోసం ఏంటంటే ఇప్పటికైనా వానాకాలం యొక్క రైతుల వరిధాన్యాన్ని అయినా సకాలంలో కొనుగోలు చేసే విధంగా వెంటనే కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. వాటిలో మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. అంతే తప్ప రైతుల్ని దివాలా తీయిస్తూ ఒకవైపు, రైతుల్ని ఈరోజు దోచుకునే విధంగా ఈరోజు వ్యాపారులని దళారులను ప్రోత్సహిస్తూ ఇంకొక వైపు పేరుకు మాత్రం రైతు రాజ్యం, రైతు సంక్షేమం అని చెప్పి చెప్పడం అనేటువంటి సరైనది కాదు అని చెప్పేసి అని మేము ఏఐకేఎఫ్గా కోరుతా ఉన్నాం. ఇప్పటికైనా ఆచరణలో రైతులను ఆదుకునే చర్యలు చేపట్టాలని చెప్పేసి అని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. లేకపోతే రైతులు పెద్ద ఎత్తున తిరగబడతారు. గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం మీ కంటే మీ కాంగ్రెస్ ప్రభుత్వం ఎంతో మేలు చేస్తుంది అని చెప్పేసి అని రైతులు ఆశపడి మీకు ఓట్లేస్తే మీరు ఆచరణలో మాత్రం అందుకు అనుగుణంగా మీ పాలనా వ్యవహారం లేదు. ఇప్పటికైనా మీ ఆలోచన విధానం మార్చుకుని ఆచరణలో రైతులను ఆదుకునే విధంగా ప్రయత్నం చేయాలని కోరుతా ఉన్నాం. ఈ క్రమంలో యాసంగి వరి ధాన్యం డబ్బులను రైతుల అకౌంట్లో తక్షణమే జమ చేయాలని చెప్పేసి అని ఈ నెల 25వ తారీఖు నాడు వరంగల్ జిల్లా కలెక్టరేట్ వద్ద పెద్ద ఎత్తున రైతులను సమీకరించి ఆందోళన చేపట్టబోతున్నాం. కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా రైతుల యాసంగి వరి ధాన్యం బోనస్ డబ్బులని విడుదల చేసి రైతులని ఆదుకోవాలి, లేకపోతే మీ ప్రభుత్వానికి తగిన బుద్ధి తప్పదు అని చెప్పి హెచ్చరిక చేయడం జరుగుతూ ఉంది. పెద్దారపు రమేష్, ఏఐకేఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. నాతో పాటు ఈ కార్యక్రమంలో ఏఐకేఎఫ్ జిల్లా ఉపాధ్యక్షులు కేశెట్టి సదానందం గారు, అదేవిధంగా జిల్లా నాయకులు కొత్తకొండ రాజమౌళి గారు, కలకొట్ల యాదగిరి గారు పాల్గొన్నారు.